ప్రముఖ సీనియర్ నటులు రాజేంద్ర ప్రసాద్ గారి నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుందని, ఆయన చేతికి మైక్ వస్తే ఆయన బూతులతో అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడుతూ చుట్టుపక్కల ఉన్న వారిని ఆయన తిడుతున్నారు అనేటువంటి విమర్శలు రాజేంద్ర ప్రసాద్ గారి మీద వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే.
సీనియర్ నటులైనటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి మీద అయితే తీవ్రమైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో రాజేంద్ర ప్రసాద్ గారి నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుందని, ఆయన చేతికి మైక్ ఇచ్చి మాట్లాడమంటే ఆయన అసభ్యకరమైనటువంటి పదజాలంతో తన చుట్టుపక్కల ఉన్న కొందరిని ఆయన దూషిస్తూ మాట్లాడుతున్నాడు అన్నట్లుగా ఆయన మీద విమర్శలు, ఆరోపణలు వస్తూ ఉన్నాయి. నిన్న ఎస్వి కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో ఆయన మాట్లాడిన మాటలు కూడా వివాదాస్పదంగా మారినాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఆయన ప్రవర్తన శైలి మధ్యకాలంలో విమర్శలు పాలవుతున్న మాట వాస్తవం. ఆయన ఎక్కడా సరిగా మాట్లాడట్లా. ఎక్కడా సరిగా మాట్లాడట్లేదు అంటే ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఫ్రెండ్సు, వాళ్ళ మధ్యలో ఏమైనా మాట్లాడుకునేవి మనకు తెలియదు. ఆయన పబ్లిక్ డయాస్ల మీద మాట్లాడేదే కదా మనకు తెలుస్తుంది. మరి పబ్లిక్ డయాస్ల మీదకి వచ్చి సరిగా మాట్లాడకపోవడం వెనకమాల ఆల్రెడీ అందరూ దాదాపు నిన్న సాయంత్రం నిన్న ఫంక్షన్ జరిగిన దగ్గర నుంచి దుమ్మెత్తి పోస్తానే ఉన్నారు. అయితే అసలు ఎందుకు ఇలా రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు? ఇలా మాట్లాడటం వెనకమాల ఆయనకున్న పరిస్థితులు ఏంటి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి.
ఓకే.
ఇప్పుడు ఈయన ఇలా మాట్లాడటం వెనకమాల ఆయనకేమీ ఫైనాన్షియల్ బెనిఫిట్ లేదు.
అవును,
ఆయనకేమీ నువ్వు ఇలానే మాట్లాడు అని నిర్దేశించేది లేదు.
ఎవరు చెప్పరు,
అంటే మోటివ్ లేదు, కానీ మాట్లాడుతున్నాడు. చెడుగా అవుతాను అని తెలుసు, కానీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఏంటి దీని వెనకమాల కారణము అని మనం చూసుకుంటే ఆయన నట జీవితం ఎంత మొదట్లో కొంచెం కొంచెం ఎవరికైనా ఉండే ఒడిదుడుకులే కానీ తరువాత ఒక రకంగా రారాజు హాస్యం సినిమాలకి ఇతను తప్పితే ఇంకెవరూ చేయలేరు ఈ క్యారెక్టర్లు.
మేడం, అవును,
ఈ రోజు కూడా చేయలేదు ఎవరు. రాజేంద్ర ప్రసాద్ గారి ఆయన జానర్ ఏదైతే ఉందో పాత్రలు అసలు ఈ రోజుకి ఎవ్వరూ పోషించలేదు, పోషించలేకపోతున్నారు.
ఆయన పోషించిన పాత్రలు
మరి అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఏమైంది ఈ మధ్య అని కనుక మనం ఆలోచిస్తే, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో ఒక డైలాగ్ ఉంది, రావు రమేష్ని వెంకటేష్ని ఉద్దేశించి, వీడిని ఎవరికన్నా చూపించండిరా, వాడిని అలా వదిలేయకండిరా అని డైలాగ్ ఉంది.
అవును.
ఇది ఆ సినిమా వచ్చినప్పుడు ఏదో కాస్త నవ్వుకున్నారు జనాలు, వదిలేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మటుకు ఈ డైలాగు అతని మీద ఎక్కువ వాడారు. అంటే ట్రోలింగ్ కూడా ఈ డైలాగ్ వాడారు.
అవును.
మామూలు వాళ్ళు కూడా ఎవరన్నా సోషల్ మీడియాలో ఏదన్నా కామెంట్లు పెట్టాలంటే ఇదే పెట్టేవాళ్ళు, ఈ డైలాగ్ వాడేవాళ్ళు.
ఈ డైలాగ్నే ఎక్కువగా వాడారు.
నాకు నిన్న నుంచి ఇది చూసింది మొదలు ఆయన్ని చూపించాలరా అని ఎవరు కుటుంబ సభ్యులు ఎవరు ఏదో ఒకటి చెయ్యాలి.
ఎవరికన్నా చూపించాలరా?
ఇప్పుడు ఇలా ఉండే మనుషులు కుటుంబాల్లో ఉంటారు, కానీ వాళ్ళ సర్కిల్స్లోనే జరుగుతుంటాయి ఎట్లాంటి. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తుంటాం, ఫంక్షన్స్కి వెళ్తే అక్కడ ఒకళ్ళు ఇలాగే బూతులు మాట్లాడుతూ ప్రతి వాళ్ళని విమర్శిస్తూ ఏదో ఒకటి అంటూ చాలా బాధ్యత లేకుండా ఉంటారు, కనిపిస్తూ ఉంటారు కొంతమంది మనకి. కొంతమంది ఏం చేస్తారంటే అవి ఎందుకు ఈ నోట్లో నోరు పెట్టమని నవ్వేసి ఊరుకుంటారు. అవసరం వీలైతే కొంచెం ఎంకరేజ్ చేస్తారు. అది పెద్ద విషయం కాదు, మనం చూస్తూ ఉంటాము, వదిలేస్తుంటాం.
మేడం.
కానీ ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు ఎక్కడ మాట్లాడుతున్నారు? వేదికల పైన మాట్లాడుతున్నారు. ఈ వేదికల పైన మాట్లాడేవి సోషల్ మీడియాలో క్షణాల్లో స్ప్రెడ్ అయిపోతాయి. నిన్న సాయంత్రం ఆ సభలో ఆడియన్స్ కానీ, ఆయన పక్కనున్న వాళ్ళు కానీ, పక్కనున్న వాళ్ళైతే ఇరుక్కున్నామమ్మా ఇకిలిచ్చాలి అన్నట్లు ఉన్నారు తప్పితే కింద ఉన్న వాళ్ళు ఎవరూ ప్రసన్నంగా లేరు.
అవును.
చాలా సీరియస్గా చూస్తున్నారు, చాలా అసహనంగా చూస్తున్నారు. శివాజీ రాజా అయితే అసలు ఇంకా మొహం మీద చిట్టిడేస్తే పొట్టిడేగుతూ అన్నట్టు పెట్టాడు మొహం. అందరూ అంత కోపంగా ఉన్నారు ఈయన మాటలు వింటుంటే. ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏం మాట్లాడతాడో వినాలి అనుకునేవాడు, ఏం జోకులు వేస్తాడు, చాలా స్పాంటేనియస్గా జోకులు వేసేవాడు. అలాంటిది ఎలా అయిపోయాడు రాజేంద్ర ప్రసాద్? ఇప్పుడు ఒక 3-4 సంఘటనలు మనం గమనిస్తే గనక ఆ పక్కన ఉన్నది ఆడవాళ్ళ లేదంటే మగవాళ్ళ, ఎవరు ఏంటి అనేది చూసేది లేదు.
ఏంటి రీజన్ అంటే, ఆయన నటనా జీవితం ఉన్నంత గొప్పగా ఉవ్వెత్తున ఎగసిపడింది. ఒక కెరటం, ఒక రకం ఆయన జానర్లో ఆయన.
అవును.
అయితే మరి ఆయన వ్యక్తిగత జీవితం ఎందుకో సరిగా లేదు.
ఓకే.
ఒకానొక సందర్భంలో మేనల్లుళ్ళు మోసం చేశారు ఆయన్ని. ఆ మేనల్లుల్ని నెత్తిన పెట్టుకున్నాడు ఆయన.
ఓకే.
అసలు విజయవాడలో వాళ్ళ మేనల్లుళ్ళది పెళ్ళి చేస్తే ఇట్లా చెయ్యాలి అనిపించేటట్లు చేశాడు పెళ్ళి. అలాంటి మేనల్లుళ్ళు మోసం చేశారు అనేది బయట చాలామంది చెప్పుకుంటారు.
ఓకే.
మాట్లాడ్డు ఆయన వాళ్ళతో, ఆయన మేనల్లులతో మాట్లాడ్డు. సొంత అక్క ఇంట్లో ఏం జరిగినా వెళ్ళడు. అక్కతో మొత్తం బంధాలు తెంచేసుకున్నాడు. తర్వాత తన కొడుకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడని చెప్పి, అలాగే కూతురు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని చెప్పి వాళ్ళతోనూ ఎడమొహం పెడమొహంగా ఉన్నాడు. కొడుకుని హీరోని చేద్దాం అనుకున్నాడు. తను చేసుకున్నది ప్రేమ వివాహమే, కానీ మళ్ళీ తన పిల్లల దగ్గరికి వచ్చేసరికి ప్రేమ వివాహాలు కుదరదన్నాడు. కొడుకుని హీరోని చేయలేకపోయాడు. అట్లా ఇప్పుడు కూతురు చూస్తే ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం కూడా ఇలా అవల చనిపోయింది కూతురు. కూతురు పిల్లలు. మరి ఎవరికైనా అత్యంత దురదృష్టం ఏంటి అంటే తల్లిదండ్రుల ముందు పిల్లలు చనిపోవడం. అది ఆయన చవి చూశాడు. వీటన్నిటి ఎఫెక్టు అతని మీద బాగా ఉందని అనిపిస్తుంది ఆయన ఇది చూస్తుంటే.
ఓకే.
ఇంకా కొంతమంది
అంటే మెంటల్గా డిస్టర్బ్ అయ్యారంటారా?
డిస్టర్బ్ అవ్వకపోతే ఇలా చెయ్యరండి. ఇప్పుడు అలీ ఉన్నాడు, అలీ కూడా బూతులు మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడు అనుకుంటున్నారు? తనకు ఒక ప్రచారం కావాలి, తను సినిమా ఫంక్షన్లో తన గెస్ట్గా పిలవాలి, అంటే ఏమంటారు, యాంకర్గా పిలవాలి. యాంకర్గా పిలవాలి అంటే అలరించాలి. డబ్బులు తీసుకుని చేస్తాడు అలీ. ఒక్క చోట కూడా అడుగు తీసి అడుగేయడు డబ్బులు లేకుండా. అలీ చేస్తాడు. అలీ కూడా ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు, కానీ అతనికి మోటివ్ ఉంది. కానీ రాజేంద్ర ప్రసాద్కి ఏంటి మోటివ్? ఎవరు చేస్తారు అట్లా? ఆయనకి ఒక అర్థం పర్థం లేకుండా ఎందుకు మాట్లాడతారు ఎవరైనా?
ఇప్పుడు పిచ్చోడి చేతిలో రాయి అంటారు, తెలివైనోడి చేతిలో రాయి ఉందనుకోండి, తనకు అవసరమైనట్టు వేస్తాడు రాయి అలీలాగా. ఇప్పుడు ఈయన చేతిలో రాయి ఎవరి మీద పడితే వాళ్ళ మీద వేస్తున్నాడు. అసలు వాళ్ళు ఎంత బాధపడతారు? ఇప్పుడు నా గౌరవం తగ్గుద్ది ఇలా మాట్లాడితే అనుకునే ఇది ఒక విషయం అయితే, నేను మాట్లాడే వాళ్ళ వల్ల వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అని ఆలోచించలేని స్థితిలో అతను ఉన్నాడు అంటే ఏంటన్నట్టు, అతని మానసిక పరిస్థితి ఏంటన్నట్టు? ఎందుకు చేస్తారు అసలు అట్లా ఎవరైనా?
ఓకే మేడం, అంటే ఈ వేదికల మీద రాజేంద్ర ప్రసాద్ గారు ఇటీవల కాలంలో ఇలా అంటే వివాదాస్పదంగా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది నెటిజన్లు మాత్రం ఆయన తాగొచ్చి మాట్లాడుతున్నారు అనేలాగా వాళ్ళు కమెంట్లు పెడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి? ఇంకొకటి ఏంటంటే మేడం, అసలు నిన్న జరిగిన దాంట్లో, నిన్న నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటూ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. నేనేం తప్పు మాట్లాడలేదే అన్నట్లుగా, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి?
ఇంక ఇప్పుడు కూడా అర్థం కాలేదు మరి మీకు ఆయన ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఆయన ఎంత డినయల్ స్టేజ్లో ఉన్నాడో. తాగి వస్తున్నాడేమో అని కొంతమంది అంటున్నారు. అసలు తాగి వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? తాగెళితే నా గౌరవం ఏమవుతుంది? ఇక్కడ ఎవ్వరు తాగని వాళ్ళు ఎవరూ లేరు, కానీ దానికి ఒక పద్ధతి, ఒక సమయం, సందర్భం, వ్యవహారం అన్నీ ఉంటాయి.
సమయం, సందర్భం.
ఇప్పుడు రోడ్ల పక్కన తాగి పడిపోయి ఉంటారు, ఒక డబ్బులు నోడు చేస్తాడు అట్లా? చేయడు కదా.
అవును.
అందుకని ఏంటంటే ఇప్పుడు ఆయన ఒక విచక్షణ కోల్పోయాడు అనేది క్లారిటీ. ఆ విచక్షణ కోల్పోయాడు కాబట్టి ఒకవేళ తాగొస్తే కూడా దానికి కూడా ఎక్స్క్యూజ్ లేదు. అసలు తాగెవరు రమ్మన్నారు నిన్ను? పైగా వాళ్ళకి లైఫ్ ఇచ్చా, వీళ్ళకి లైఫ్ ఇచ్చా, వీళ్ళని ఇది చేసా, దానికి కూడా దాన్ని హీరోయిన్ నేనే చేశా. అసలు మళ్ళీ ఓ పక్కన ఎన్టీఆర్ గారి గురించి గొప్పలు చెప్తున్నాం. ఇప్పుడు బాధలు ఎవరికైనా ఉంటాయి, మీకుంటాయి, నాకుంటాయి, ఇంకోళ్ళకుంటాయి, ఇంకోళ్ళకుంటాయి. బాధ ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే మనకు అనువైన ప్రదేశంలో మనదైన ఒక ప్రపంచంలో మనం ఉండాలి తప్పితే ఆ ప్రపంచం దాటి బయటికి రాకూడదు. అసలు మనం బాధపడుతున్నాం వేరే వాళ్ళకి ఎందుకు తెలియాలి, ఎందుకు చెప్పాలి? అవసరం లేదు కదా. అసలు నీ గురించి ఒక దేశ ప్రధాని మాట్లాడాడు, ఎంతమంది హీరోలు హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళందరిని వదిలేసి నీ గురించి పివి నరసింహరావు గారు లాంటి మనిషి మాట్లాడాడు అంటే అసలు దాన్ని నిలబెట్టుకోవడానికి నువ్వు ఎంత ట్రై చేయాలి, ఎంత ప్రయత్నం చేయాలి? ఇది ఏం చేస్తున్నావు? ఎందుకు నీకు నీకు నువ్వు నిన్ను నువ్వు ఎందుకు దిగజార్చుకుంటున్నావు?
మళ్ళీ పైగా ఇప్పుడు ఏంటండి మీరు ఇలా మాట్లాడడం వెనకమాల ఏంటి మీ ఉద్దేశం ఏంటి అంటే, నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటే మాట్లాడేటప్పుడు విచక్షణ లేకపోవటం, మాట్లాడిన తరువాత కూడా మంచి ఏంటి చెడు ఏంటి ఆలోచించలేని పరిస్థితిలో ఆయన ఉన్నారు అంటే ఆయన ఖచ్చితంగా మరి కుటుంబ సభ్యులు కలగ చేసుకొని ఎవరికన్నా చూపించండిరా అనే పరిస్థితిలో ఆయన ఉన్నారు. కాకపోతే ఇట్లాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే ఇంట్లో ఒక మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సనాలిటీ ఈయన. ఈయన సక్సెస్ ముందు, ఈయన ఫేము నేము ముందు ఆయన చుట్టుపక్కల ఎవ్వరూ ఈయనకు ఒక మాట చెప్పగలిగే వాళ్ళు ఉండరు. అలాంటప్పుడు ఎవరు చెప్తారు ఇట్లాంటి వాళ్ళకి? అందుకే ఎప్పుడూ కూడా మనకంటూ పై వాళ్ళు ఒకళ్ళు ఉండాలి మన చుట్టూ, మంచి చెడు చెప్పగలిగే వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా. అది కుటుంబ సభ్యుల, స్నేహితుల, లేదా శ్రేయోభిలాషుల, ఎవరు అనేది. కానీ ఈ ఎవరూ లేనప్పుడు ఒక్కోసారి చట్టం చెప్తుంది, ఒక్కొక్కసారి సమాజం చెప్తుంది, ఇక ఎన్ని అయిపోయాక హాస్పిటల్ చెప్తుంది.
సమాజం
అంతకంటే.
Okay okay madam, thank you so much.
Thank you.